Hi friends, నేను మీ doctor Leela Satyavani, dentist and yoga trainer. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ సైనసైటిస్. సో ముఖ్యంగా ఈ సైనస్ ప్రాబ్లం వల్ల నాజల్ బ్లాకేజ్ అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ సప్లై సరిగ్గా జరగదు. ఈ ఇన్సఫిషియంట్ ఆక్సిజన్ వల్ల చాలామంది చాలా రకాలైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. మెయిన్ మెయిన్గా హెడేక్ రావడము, ఇరిటేషన్ ఉండడము, ఊరికి చిన్నదాని పెద్దదానికి చికాకు పడుతూ ఉండడము, ఇలాంటివన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే మనం యోగా యోగా ఆసనాలతో మనం దీన్ని రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట. ఆ ఆసనాలు ఏమైతే ఉన్నాయో అవి నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో ఈ ఈ నేజల్ బ్లాకేజ్ జరిగినప్పుడు ఇక్కడ స్టిఫ్నెస్ ఉంటుంది. సో బ్రీతింగ్ అనేది సరిగ్గా వెళ్ళదు. ఈ అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే మనం యోగా ఆసనాలో భస్త్రిక అనే ఒక ఆసనం ఉంటుంది. ఆ భస్త్రిక అని ఎలా చేయాలంటే మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఓకే, స్లోగా ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. కూర్చొని స్ట్రైట్గా పెట్టుకొని హ్యాండ్స్ ఇలా షోల్డర్ లెవెల్లో పెట్టుకొని just close your thumb here like this and close your remaining fingers and close your eyes. Inhale అంటే గట్టిగా శ్వాస తీసుకోండి. Up, open your fingers and ఇలా కిందకు వచ్చేటప్పుడు ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఒకసారి నేను చూపిస్తా చూడండి. Open your fingers shoulder level and close your thumb finger and remaining fingers also close. Inhale, open, exhale. ఇంత ఫోర్స్ఫుల్గా ఎక్సేల్ చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ బ్లాకేజ్ అనేది రిలీవ్ అవుతుంది. సో ఇలా ఫస్ట్ టెన్ కౌంట్స్ చేసుకోండి, ఆ తర్వాత ట్వంటీ కౌంట్స్, తర్వాత థర్టీ కౌంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండండి. త్రీ రౌండ్స్ చేయండి ఇలా. ఇన్హేల్, ఇలా చేసుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే మజిల్స్ కూడా రిలాక్స్ పెట్టాలి. ఇలా ఇలా టైట్ చేయొద్దు. Just relax, breathe in, breathe out, ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ స్టిఫ్నెస్ అనేది తగ్గుతుంది, ఆక్సిజన్ సప్లై అనేది ఈజీగా జరుగుతుంది అనమాట. సో తర్వాత మనం చెప్పుకోబోయే ఆసన కోణాసన, త్రికోణాసన. ఈ త్రికోణాసన ఎలా చేయాలంటే just stretch your legs in the mat, spinal straight ఉండాలి and just bend. Left hand వచ్చేసి ఇలా అప్ వేయాలి. తర్వాత hold your knee and look up. ఇలా చేయడం వల్ల ఏంటంటే సైనస్ ఒక సైడ్కి బ్లాకేజ్ అనేది రిలీవ్ అవుతుంది. ఇది left side. And breathe in, breathe out and come to the normal position. And again right side same, bend, look up, breathe out, breathe in and come. Next మనం చేయబోయే ఆసన పూర్వోత్తానాసన. Just straighten your legs and hands వచ్చేసి ఇలా హిప్ సైడ్కి పెట్టుకోవాలి. Lift your hip and hunch back.
Breathe in, breathe out here and relax. So చూసారు కదా ఫ్రెండ్స్, మనం యోగాసనాలు సైనసైటిస్ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఈ ఆసనాస్ ఉన్నాయి కదా, ఇవి ప్రాక్టీస్ చేయండి. కొంతవరకు మనం ఈ సైనసైటిస్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అనమాట. మనం నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాం. Thank you so much.